మూడు పార్టీల విలీనం సభ ఖమ్మంలో మార్చ్ 3, 4, 5 తేదీల్లో జరగబోతా ఉన్నాయి మహాసభలు. 3వ తేదీన దాదాపుగా 25,000 మందితో భారీ బహిరంగ సభ ర్యాలీ ఉంటుంది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము ధర్పల్లి, సిరికొండ మండల కమిటీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో చూసుకున్నప్పుడు దాదాపుగా ఈ దేశంలో ఉన్న పేదరికం పెరుగుతూ ఉంది, తగ్గట్లేదు. ధనవంతులు మరింత ధనవంతులు అవుతా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాదాన్ని అడ్డుపెట్టుకొని మతద్వేషాలను పెంచడం వల్లనే ఇదంతా జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ, ఏదైతే ఈరోజు మనం ఒకసారి పరిశీలిస్తే పేదలకు ఇచ్చే సబ్సిడీల్ని ఉచితంగా ఇస్తున్నదని చెప్పేసి దీనిపైన దుష్ప్రచారం చేస్తున్న బీజేపీ ఆదాని అంబానీలకు లక్షల కోట్ల రూపాయల రద్దు చేసి ఈరోజు మతోన్మాదానికి పెంపొందించడానికి ఉపయోగపడుతున్న మీడియాని ఇతరులు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి గుర్తు చేస్తూ, ప్రజాపంథా పార్టీ ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో 50 సంవత్సరాలుగా అనేక ప్రజా సమస్యలు తీసుకునే బీడీ కార్మికుల సమస్య కానీ, ఉపాధి కార్మికుల సమస్య కానీ, అట్లాగే వ్యవసాయ కూలీల సమస్య, రైతు పండించిన పంటల గిట్టుబాటు ధరల సమస్య తీసుకొని అనేక ఉద్యమాలు నిర్మించిన చరిత్ర CPIML ప్రజాపంథా పార్టీకి ఉంది. దేశవ్యాప్తంగా 14 రాష్ట్రాల్లో 3 పార్టీల ఐక్యతతోని, విలీనంతోని బలమైన విప్లవ పార్టీని నిర్మించబోతా ఉన్నాం. దీనికి కార్మికులు, వ్యాపార వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా కూడా సహాయం చేసి ఈ విలీన మహాసభలు విజయవంతం చేయడానికి తోడ్పడాలని చెప్పేసి CPIML ప్రజాపంథా పార్టీ పిలుపునిస్తా ఉంది.